Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే కొంచెం హడావిడిగా టిఫిన్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే నిన్న నైట్ నేను పడుకునేసరికి చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. వన్ థర్టీకి అలా పడుకున్నాను. ఎందుకంటే ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి వన్ థర్టీ అలా అయింది. ఆ టైంలో పడుకున్నాను. సో ఇంకా మార్నింగ్ లేచేసరికి చాలా లేట్ అయిపోయింది. సెవెన్ సెవెన్ థర్టీకి అలా లేచాను. అసలు లేవాలనిపించలేదు, బట్ ఖచ్చితంగా లేవాల్సిందే. ఎందుకంటే పయోధికి టిఫిన్ చేయాలి, రెడీ చేయాలి, స్కూల్కి పంపించాలి, టిఫిన్ తినిపించాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా తప్పదన్నట్టుగా లేచాను అనమాట. ఇంకా వేరే టిఫిన్ ఏదన్నా అయితే కొంచెం లేట్ అవుతుందని చెప్పి ఇక్కడ టిఫిన్ వచ్చేసి ఈరోజు జొన్న దోశలు చేస్తున్నాను. నిజంగా చాలా బాగుంటాయి. నేను ఇది సెకండ్ టైం చేస్తున్నాను జొన్న దోశలు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండ్ తొందరగా కూడా అయిపోతాయి అన్నమాట. నేను ఇందులోకి ఇంకా వేరే కర్రీ కూడా ఏం చేయలేదు, జస్ట్ ఇలాగే ప్లెయిన్గా తినిపించవచ్చు అని చెప్పి. చాలా హెల్త్కి కూడా మంచిది. నార్మల్గా నేను ఎక్కువగా జొన్న రొట్టెలే చేస్తాను, బట్ మార్నింగ్ టైంలో అస్సలు చేయను, ఎందుకంటే అస్సలు కుదరదు, టైం ఎక్కువ పడుతుంది కాబట్టి మార్నింగ్ టైం జొన్న రొట్టెలు చేయను, ఈవినింగ్ టైమే ఎక్కువ చేస్తూ ఉంటాను. అండ్ ఈ జొన్న దోశలు ఎలా చేయాలి ఏంటి అన్నది నేను నెక్స్ట్ వ్లాగ్లో అలా షేర్ చేస్తాను. అంటే ఇప్పుడు హడావిడిగా చేస్తున్నాను కాబట్టి అందులోకి ఏమేమి వేయాలి ఏంటి అన్నది నేను క్లియర్గా చూపించలేదు, జస్ట్ దోశలు వేసేది మాత్రమే షూట్ చేశాను. సో ఇంకా దోశలు అయితే వేసేసాను. పయోధికైతే తినిపించేసి రెడీ చేసి రాము అయితే స్కూల్ దగ్గర దింపేసి వచ్చారనమాట. అండ్ ఇక్కడ మెంతులు చూపిస్తున్నాను కదా, ఇవి వచ్చేసి నిన్న నైట్ నానబెట్టాను. ఎందుకంటే పైన కొన్ని కుండీలలో మట్టి మాత్రమే ఉంది, మొక్కలేం లేవు. ఇంకా నాకేమనిపించింది అంటే అలా ఖాళీగా పెట్టే బదులు ఏమన్నా వేద్దామా అనిపించింది. అంటే ఏమన్నా ఆకుకూర విత్తనాలు వేయాలి అనుకున్నాను. అంటే ఒక దాంట్లో మెంతి విత్తనాలు, ఒక దాంట్లో గోంగూర విత్తనాలు, ఒక దాంట్లో ధనియాలు అలా వేద్దాము అనుకున్నాను. బట్ ప్రజెంట్ ఇంట్లో ధనియాలు అలాగే గోంగూర విత్తనాలు లేవు. సో ఇంకా అన్ని కుండీలల్లోనూ ఇంకా మెంతి విత్తనాలు వేద్దామని డిసైడ్ అయ్యి కొన్ని ఎక్కువ మెంతులు నానబెట్టాను అనమాట. అండ్ ఇక్కడైతే నేను ఇంకా పైకి వచ్చేసాను. ఆల్రెడీ మీరు వీడియోలో చూసారు కదా నానబెట్టుకున్న మెంతి విత్తనాలని ఎలా వేసుకోవాలి ఏంటి అన్నది. ఇలా విత్తనాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిపైన మట్టి వేసుకోవాలి. ఎక్కువ వేయకూడదు, జస్ట్ ఆ విత్తనాలు కనిపించకుండా కొద్దిగా మాత్రమే మట్టి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ చల్లుకోవాలి, అంతే. వేసిన ప్రతి ఒక్క విత్తనం మంచిగా మొలకెత్తుతాయి, అన్నీ మంచిగా పెరుగుతాయి. నేను ఇది ఫస్ట్ టైం కాదండి, చాలాసార్లు ఇలానే వేశాను. అంటే కుండీలు ఖాళీగా ఉన్నప్పుడల్లా ఆకుకూర విత్తనాలు వేస్తూనే ఉంటాను. బట్ వేసేటప్పుడు కొంచెం ఎక్కువ వేస్తాను. బట్ నేను కోసుకునే టైంకి వచ్చేసరికి ఆకుకూర అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. అది ఎందుకు ఏంటి అన్నది చెప్తాను. ఆల్రెడీ నా లాస్ట్ వ్లాగ్స్ అన్నీ మీరు చూసింటే తెలిసే ఉంటుంది. మాది ఇండిపెండెంట్ హౌస్ అనమాట. చుట్టూ ఇండ్లు లేవు, ఓన్లీ ఖాళీ ప్లేస్ మాత్రమే ఉంది. మా ఇంటికి ఆనుకొని చాలా చెట్లు ఉన్నాయన్నమాట. ఆ చెట్టు కొమ్మలు మొత్తం మా ఇంటి పైకి వచ్చేసాయి. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ ఉడతలు ఇవి ఉంటాయి కదా, అవి ఆ చెట్ల ద్వారా మా ఇంటి పైకి వచ్చేసి ఏవైతే నేను విత్తనాలు వేసానో అవి తీరా మొలకెత్తిన తర్వాత వచ్చి కొరికేయడం, లేకపోతే ఆ మట్టిని తవ్వేయడం, లేదా పూర్తి ఆకుకూర అయిన తర్వాత ఆ ఆకుకూరని కొరికేయడం లేకపోతే పీకేయడం ఇలా చేస్తాయన్నమాట. అవన్నీ తిని లేకపోతే పీకేసి లేకపోతే తొక్కేసి అవన్నీ చేసిన తర్వాత నాకు ఏదైతే మిగులుతుందో అది మాత్రమే నేను కోసుకుంటాను. ఇది ఫస్ట్ టైం కాదండి, చాలాసార్లు ఇలానే జరిగింది. బట్ ఎందుకో తెలీదు మళ్ళీ వెయ్యాలి అనిపిస్తుంది. ఎందుకంటే మన చేతులతో వేసి ఆ కోసుకునేటప్పుడు ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ సాటిస్ఫాక్షనే వేరు. సో ఇక్కడైతే ఇంకా ఫైనల్గా చూసారు కదా, కొద్దిగా వాటర్ చల్లుకోవాలి, వెయ్యకూడదు ఒకటేసారి పోసేయకూడదు. వాటరు పోస్తే మొత్తం ఆ విత్తనాలు అనేది బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను అచ్చు రాము బయటకు వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే అచ్చుకి డ్రెస్సెస్ స్టిచ్ చేస్తున్నా కదా, వాటి కోసం కొన్ని కాటన్ లైనింగ్స్ కావాలి. అలాగే ఒక టూ లెహంగాస్కి బ్లౌజు సెట్ చేయాలన్నమాట. ఆ ఫ్యాబ్రిక్ కోసం కూడా వెళ్తున్నాను. బట్ నేను వెళ్ళిన షాప్లో కరెక్ట్గా బ్లౌజ్ అయితే సెట్ అవ్వలేదు. జస్ట్ ఓన్లీ ఇంకా కాటన్ లైనింగ్స్ ఒకటి తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంకా వచ్చిన వెంటనే ఇక్కడైతే ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే చేసేసాను. అండ్ కర్రీ వచ్చేసి సాంబార్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే పప్పు ఉడకబెట్టుకోవాలి. పప్పు ఉడకబెట్టుకున్న తర్వాత నేను ఆల్రెడీ చింతపండు నానబెట్టుకొని ఆ చింతపండు గుజ్జు అయితే వేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలి. ఏ ఉంటే అవన్నీ వేసేసుకోవచ్చు. మునక్కాడ కానీ లేకపోతే ఆలు కానీ లేకపోతే క్యారెట్, అలాగే టమోటా, దొండకాయ, లేకపోతే బెండకాయ అన్నీ వేసేసుకోవచ్చు. నేను ఇంట్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. అంటే పులుపు చూసుకొని వేసుకోవాలి. అంటే పులుపు కరెక్ట్గా ఉంటేనే సాంబార్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇందులోకి ఇంకా అలాగే పసుపు అండ్ ఉప్పు, అలాగే సాంబార్ పొడి ఇవి కూడా ఇప్పుడే వేసేసుకుంటాను. వేసేసుకొని పైన మూత పెట్టేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. విజిల్ రాకపోయినా పర్లేదు, జస్ట్ ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. అన్నీ వేసిన తర్వాత జస్ట్ అలా ఒకసారి కలుపుకొని ఒకసారి టేస్ట్ చేయండి. అంటే ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోండి, అలాగే సాంబార్ పొడి లేకపోతే పులుపు ఇవి ఏవి సరిపోకపోయినా వేసేసుకొని ఇంకోటేసారి మూత పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇంకా ఒక స్టవ్ పైన అయితే సాంబార్ పెట్టేశాను. అండ్ ఇంకొక స్టవ్ పైన ఇంకా రాము టీ చేసి ఇమ్మన్నారనమాట, అందుకోసం టీ చేస్తున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా కెమెరా పట్టుకొని చేయడం వల్ల సో పక్కన వేసాను అనమాట టీ పొడి. ఇంకా స్టవ్ మొత్తం క్లీన్ చేసుకున్నాను ఇప్పుడే. అండ్ ఆల్మోస్ట్ ఇక్కడ టీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా రాముకి ఇవ్వాలి. అంటే మేము మార్నింగ్ ఒక్కొక్కసారి తాగినా తాగకపోయినా ఆఫ్టర్ టిఫిన్ తర్వాత ఖచ్చితంగా టీ కానీ కాఫీ కానీ తాగుతాము. తాగకపోతే ఆ డే మొత్తం ఎందుకో ఏదోలా ఉంటుంది, అంటే హెడ్ఏక్గా అట్లా అనిపిస్తుంది. అండ్ ఈవినింగ్ కూడా మళ్ళీ కాఫీ కానీ టీ కానీ చేసుకుంటాము. అండ్ ఇక్కడైతే ఇంకా టీ అయితే రాముకి ఇవ్వాలన్నమాట. గ్లాస్లో కూడా పోసి పెట్టేశాను, ఇద్దరికీ చేశాను అనమాట. అంటే ఆల్మోస్ట్ ఈరోజు కొంచెం లేట్ అయింది, అంటే టీ తాగడము, బయటికి వెళ్ళాం కాబట్టి. లేదంటే మార్నింగే ఇంకా అంటే టిఫిన్ చేసిన తర్వాత లెవెన్ లెవెన్ థర్టీకి అలా అయితే తాగేస్తాము. అండ్ ఇక్కడైతే ఇంకా రాముకు కూడా టీ ఇచ్చేసాను. ఈ లోపల సాంబార్ కూడా మంచిగా ఉడికింది. ఇక్కడ వచ్చేసి ఇంకా పోపు పెడుతున్నాను. సాంబార్కి పోపు పెట్టుకోవాలి కాబట్టి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే వెల్లుల్లి అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి, కరివేపాకు, అంతే, ఇంకేం వెయ్యను. ఇవి ఒకటి వేసి కొంచెం అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత సాంబార్లోకి వేసేసుకోవాలి. నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే ఎక్కువ ప్రాసెస్ లేదు, అన్నీ ఒకే దాంట్లోనే వేసేసుకొని చేసేసుకోవచ్చు అనమాట. అంటే ఈజీగా చేసేసుకోవచ్చు. అంటే వెజిటబుల్స్ ఒక దాంట్లో బాయిల్ చేయడము, పప్పు ఒక దాంట్లో ఉడకబెట్టుకోవడం, ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. అలా కాకుండా ఇలా చేయండి, నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను, బట్ అది చెప్పడం మర్చిపోయాను. కావాలనుకుంటే కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే వేయలేదు.
జస్ట్ నార్మల్ ప్లెయిన్ ఆమ్లెట్ వేస్తున్నా, ఆనియన్ అవన్నీ ఏమేమి వేయట్లా.
సరే, యా ఆమ్లెట్ వేసినావే, బాగా వేసినావే నువ్వు. బాబా బాబా, ఇంత మంచి ఆమ్లెట్ ఎవరూ వేయలేదురా స్వామి. ఇట్లా కూడా ఆమ్లెట్ వేస్తారు నాకు తెలిదే.
అరే
ఆమ్లెట్ వేస్తున్నావు చూడండి, ఇట్లా ఎక్కువ ఇట్లా ట్రై చేయండి మీరు కూడా, బాగుంటుంది వెరైటీగా.
అనవసరంగా ఒక ఎగ్ వేస్ట్ అయిపోయా.
అంత మంచి ఆమ్లెట్ ఏ పిల్లము ఏ మమ్మీకి చేసి ఇచ్చిండదేమో, ఫస్ట్ టైం నువ్వే చేయించినావు. దాంట్లోకి అది కూడా పోయి పెప్పర్ పొడి కొద్దిగా.
చాలా
హాఫ్ బాయిల్ తెస్తున్నావా?
తింటావా నువ్వు? అబ్బాయిలు తింటానంటే చేసిస్తాను.
వద్దులే, అన్నంలో బాగుండదు హాఫ్ బాయిల్డ్.
లంచ్ చేయాలని చెప్పి అన్నీ హాల్లో పెట్టేశాను, రైస్ అండ్ సాంబార్ అన్నీ. తీరా తినే ముందర ఆమ్లెట్ వేయమన్నారు, అందుకే ఇంక ఇప్పుడు ఆమ్లెట్ వేస్తున్నాను.
సో ఇవాళకి ఇదే వ్లాగు. I hope మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you.